హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు నా దగ్గర ఉన్నటువంటి కొన్ని silver పట్టీలు చూపిస్తున్నాను, చూడండి. ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియోస్ వేరే వాళ్ళకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను మీ యొక్క మిత్రునిలాగా, తమ్ముడు, అన్న, మీరు ఎలా అనుకుంటారో మీ ఇష్టం. కానీ నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఆ తర్వాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్, ఏ ఐటమ్స్ పెట్టినా కూడా మీకు కనిపించే అవకాశం ఉంటుందండి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనకు ఇది వచ్చేసి దీన్ని పంకజ్ మోడల్ అంటామండి మేమైతే. దీనిపైన మనకి చిన్న పూజలు వస్తాయి. దీనికి పూజలు ఇవ్వలేను, ఎందుకంటే చాలామంది లైట్ వెయిట్ అడుగుతున్నారు. దీని వెయిట్ వచ్చేసి మనకి నేను వెయిట్ చేసి చూపిస్తాను చూడండి. అయ్యో ఒక్క నిమిషం. దీని వెయిట్ వచ్చేసి మనకి థర్టీ సెవెన్ గ్రామ్స్, అంటే మూడు తులాల ఏడు గ్రాములు కేవలం. దీనిపైన మనము బాల్స్ పెట్టినట్టయితే కొద్దిగా వెయిట్ ఇంకా ఎక్కువ అవుతుందండి. సో చాలామంది కొంతమంది మీద బాల్స్ పెట్టమని చెప్తారు, కొంతమంది వద్దు అని చెప్తారు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. తర్వాత మోడల్ వచ్చేసి మనకి ఇది కూడా సేమ్ మోడల్ అండి, ఇది కూడా సేమ్ వెయిట్. తర్వాత వచ్చేసి ఇదొక మోడల్. దీనిపైన పూజ వచ్చింది, మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? దీనిపైన పూజ వచ్చింది చిన్నగా. ఇక మన కింద వచ్చేసి మూడు మూడు బాల్స్ ఇవ్వడం జరిగింది. దీన్ని సమోసా డిజైన్ అని కూడా అంటారు కొంతమంది, ఎందుకంటే మనకి కింద ఈ ఈ త్రీ బాల్స్ ఒక్క దగ్గర వచ్చేసరికి సమోసా మోడల్ కనిపిస్తుంది కాబట్టి సమోసా మోడల్ కింద అంటారు కొంతమంది. తర్వాత వచ్చేసి ఇవి చాలా బాగుంటాయండి ఇవి. ఇంకా ఇవైతే చాలామందికి నేను చేసిస్తుంటాను, ఎందుకంటే డైలీ యూస్కి చాలామంది అడుగుతుంటారు, చాలా బాగా కూడా అంట ఉంటాయండి ఇవి.
ఈ మోడల్ అయితే చాలామంది అడుగుతుంటారు. డైలీ యూస్కి లైట్ వెయిట్లో మాకు సింపుల్గా ఉండాలన్నా అని చెప్పి చాలామంది అడుగుతారు. ఇంకా ఇవైతే చాలా చేస్తాను. తర్వాత వచ్చేసి ఇది కూడా ఒక డిఫరెంట్ మోడల్ వచ్చిందండి. ఇక్కడ మనకి సౌండ్ గజ్జలు లేకుండా చిన్న గజ్జలు ఇవ్వడం జరిగింది. కొంతమంది గజ్జలు అడుగుతారు, కొంతమంది వద్దని చెప్తారు. సో వాళ్ళ వాళ్ళ ఇష్టం అది. తర్వాత వచ్చేసి మనకు మ్యాంగో డిజైన్ అండి. ఇది మ్యాంగో, ఇది చాలా పాత మోడల్ అయినప్పటికీ కూడా చాలా బాగుంటుంది. చాలామంది అడిగి మరీ చేయించుకుంటారండి ఇవి. ఇందులో కూడా మనకి చిన్న గజ్జలు ఇవ్వడం జరిగింది. కొంతమందికి సౌండ్ ఇష్టం ఉండదు, సౌండ్ ఇష్టం లేని వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న గజ్జలు ఇస్తాము. లేదు గజ్జలు వచ్చినా పర్వాలేదు అనుకుంటే ఇక్కడ పెద్ద గజ్జలు పెడతామండి ఇక్కడ. ఆ తర్వాత ఇది ఒక మోడల్. చాలామంది కాలేజీ అమ్మాయిలు, స్కూల్కి వెళ్ళే అమ్మాయిలు చాలామంది ఇదే మోడల్ అడుగుతుంటారు. ఎందుకంటే సింపుల్గా ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది. సో ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి కొద్దిగా చిన్న సైజ్ అండి. ఈ మోడల్ వచ్చేసి మనకు కొద్దిగా చిన్న సైజు ఇవి. ఇవి మనకు వచ్చేసి ఏడు ఏడున్నర ఇంచులు. ఇందులో సైజు బట్టి ఉంటుంది కదా మనకి. ఇవి కొద్దిగా చిన్న సైజు. ఇప్పుడు నేను చూపించింది మీకు తొమ్మిది, తొమ్మిదిన్నర, పది ఇంచులు అవి. ఇవేమో మనకి ఎనిమిది, ఎనిమిదిన్నర ఆ సైజు అండి ఇవి. ఇవి కూడా చాలా మంచి మంచి మోడల్స్ ఉంటాయి మన దగ్గర. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు నేను ఉండే అడ్రస్కి దగ్గరలో ఉంటే రావచ్చు. నేను చెప్పాను కదా నా అడ్రస్, ఐడియా జీడిమెట్ల, సాయిబాబా నగర్. ఇది కొద్దిగా మనకి తక్కువ వెయిట్లో కూడా వచ్చేస్తాయండి ఇవి మనకి. తర్వాత వచ్చేసి ఇంకా చిన్న పిల్లలకండి ఇవన్నీ, చిన్న పిల్లల సైజు ఇవన్నీ. మామూలుగా మనం పుట్టిన పాప నుంచి మొదలుకొని ఒక ఫైవ్ ఇయర్స్ వచ్చే పాప వరకు సైజులు అండి ఇవన్నీ. ఈ డిజైన్ పిల్లలకి బాగుంటుంది. మనకి లైట్ వెయిట్లో చూడడానికి గ్రాండ్గా కూడా కనిపిస్తుంది. చాలామంది అడుగుతుంటారు ఈ మోడల్. తర్వాత వచ్చేసి ఇవి గజ్జల పట్టీలు అండి, తెలుసు కదా మీకు. ఇవి గజ్జల పట్టీలు. ఇది సింగిల్ గజ్జ అండి. ఇది ఇది సింగిల్ గజ్జ. డబల్ గజ్జ అంటేనేమో ఇంకా గజ్జలు హెవీగా వస్తాయి, చాలా వస్తాయి. మినిమము డబల్ గజ్జ ఆరు తులాలు ఉండాలి. ఇది సింగిల్ గజ్జ కాబట్టి మనకి నాలుగు తులాలు, మూడు తులాల నరలో అయిపోతాయండి ఇవి.
సింగిల్ గజ్జ ఇది కూడా అంతే సేమ్. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్న వాళ్ళు చాలామంది సింగిల్ గజ్జలు ఇస్తారు, ఎందుకంటే లైట్ వెయిట్లో మనకు దొరికిపోతాయి కాబట్టి. డబల్ గజ్జ అంటే ఆరు తులాలు కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్ ఫ్రెండ్స్ ప్లీజ్ నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా వేరే వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.